అంటారు అసలు కాసి యూనివర్సిటీ ఫ్లో వస్తుందో మనకు స్పష్టంగా అర్థమవుతోంది మనకి కనుచూపు మేరల్లో కూడా మనకు టూ వీలర్ ఎక్కడ కూడా కనిపించట్లేదు ఎందుకంటే టూ వీలర్ మీద వచ్చే పరిస్థితి లేదు ఇంకోటి ఏంటంటే ఒక్కసారి చూడండి ఆ స్కూల్ బస్సెస్ పాపం స్కూల్స్ని వదిలేటటువంటి టైం ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి మీరు చూడండి స్కూల్ బస్ పిల్లలందరూ కూడా లోపలు ఉన్నారు వాళ్ళని ఒక్కొక్కరిని దింపుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది ఒకసారి అప్ వెళ్దాం మీరు ఒక్కసారి చూడండి కంప్లీట్గా నల్లటి మేఘాలు పూర్తిగా నల్లటి మేఘాలే కమ్ముకున్నటువంటి పరిస్థితి యాక్చువల్లీ మ్యాన్ హోల్స్ కానీ లేకపోతే ఈ వాటర్ వెళ్ళిపోవడానికి ఏదైతే జిహెచ్ఎంసి అధికారులు మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ ఏవైతే ఉంటాయో మనకు అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు ఒకసారి చూడండి వెహికల్స్ అన్నీ ఆగిపోయినాయి హైడ్రా కూడా మనకు అక్కడ కనిపిస్తోంది హైడ్రా వెహికల్ అది సో కంప్లీట్లీ హైడ్రా కూడా రంగంలోకి దిగింది కా వెహికల్ కూడా మనకక్కడికి వెళ్ళదు అని స్పష్టంగా మనకైతే కనిపిస్తున్న సిచ్యువేషన్ ఉంది ఒకసారి ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి పాపం ఇగో పిల్లల్ని తీసుకొని వాళ్ళకి హెల్మెట్ పెట్టి పోతున్న సిచ్యువేషన్ ఇది హైడ్రా వెహికల్ ఒక్కసారి చూడండి అక్కడ కార్ మొత్తం ఆగిపోయింది ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు మన ముందు ఇప్పుడు శ్రీనగర్ కాలనీ యూసఫ్ గూడకి సంబంధించిన రోడ్ ఇది పూర్తిగా ఒకసారి చూస్తే గనక కంప్లీట్లీ చెరువు తలపిస్తుంది చెరువు తలపిస్తుంది ఒకసారి చూడండి అసలు వెహికల్ కూడా మూవ్ కావట్లేదు కుసఫ్ గూడ ప్రాంతం ఒకసారి చూడండి ఇది హైడ్రా వెహికల్ మనకు కనిపిస్తోంది హైడ్రో ఆల్రెడీ రంగంలోకి దిగినటువంటి పరిస్థితి ఒక్కసారి చూడండి మొత్తం పూర్తిగా వెహికల్స్ అన్నీ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది సార్ సార్ ఎటువైపు వెళ్తున్నారు ఇక్కడ శ్రీనగర్ కాలనీ మేడం శ్రీనగర్ కాలనీ ఎంతసేపటి నుంచి వర్షం పడుతుంది దాదాపుగా ఒక వన్ అవర్ నుంచి పడుతుందండి అండి ఎంతసేపు అయింది ఆగి ఇక్కడ ఇక్కడ దాదాపుగా ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది మేడం ఏంటి సార్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ భయంకరంగా ఇది ఇదంతా నా రోడ్డు వ్యవస్థ అంతా చాలా దారుణంగా ఉంటుంది మేడం ఇక్కడ అంతా డ్రైనేజ్ వ్యవస్థ అంతా ఫుల్ ఏరియా అంతా మొత్తం వాటర్ నిలుస్తుంది ఈ ఏరియా అంతా ఆగిపోయింది కదా కార్ కూడా ఆగిపోయినట్టుంది ఆగినా గానీ ఫుల్ ఒక వన్ అవర్ ఉంటుందండి ఇలాగా ఓకే మీరు భయపడిపోయి ఆగిపోయారా అవునండి కార్ మునిగిపోతుంది కార్ మునిగిపోతుంది మేడం ఆగిపోద్దు కదా ఓకే ఒకసారి చూడండి కంప్లీట్లీ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఒకసారి చూడండి హైట్రా అక్కడ మనుషులు అంత దూరంలో మనకు కనిపిస్తోంది మనుషులు ఎక్కడ కూడా వాళ్ళని ఒక్కసారి గమనించండి బ్యారికేడ్ చేసేశారు ఎందుకంటే మనిషి అసలు కనిపించట్లేదు అంత దూరం నుంచి కూడా మనకి ఎక్కడ కూడా మనిషి కనిపించట్లేదు అక్కడేమో కార్ ఆగిపోయింది ఆ కార్ లో ఉన్నటువంటి వ్యక్తిని కూడా బయటికి తీసుకొచ్చేశారు అక్కడ కంప్లీట్లీ ఒక మనిషి మ్యాన్ హోల్ కి సంబంధించి తీసే ప్రయత్నం చేస్తుండే అక్కడ చెప్పేమని ఉంటే ఇరుక్కుపోతే తీసే ప్రయత్నం చేస్తున్నారు సార్ మీరు ఎక్కడ నుంచి

ఓకే రైట్ సో ఒకసారి చూడండి వెహికల్స్ ఎక్కడికక్కడ బ్యాగ్ కూడా వెళ్ళిపోతున్నాయి ఇక చెరువే అనుకోండి చెరువే కంప్లీట్లీ అక్కడ మనకు తెలుసు కదా హైట్ నుంచి కిందికి వస్తున్నాయి అట్లాగే అక్కడ చూడండి ఒకసారి చూస్తే కనుక కంప్లీట్లీ ఆ వాటర్ ఏ రేంజ్లో ఈ పక్క నుంచి కానీ కంప్లీట్లీ అక్కడ పైన అప్ నుంచి కానీ ఒక్కసారి గమనిస్తే కనుక దారుణంగా ఉంది అండ్ ఆ బైకర్ని చూడండి ఒకసారి ఒక రకంగా సాహసమే చేస్తున్నట్టు లెక్క ఆ బైకర్స్ ఎట్లా వస్తుండ్రో మనం చూడొచ్చు చూడండి ఒకసారి కంప్లీట్లీ ఆగిపోయింది బైక్ కూడా ఆగిపోయింది పాపం పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితే మనకు కనిపిస్తోంది మనం కూడా ఒకసారి ఇంకా డీప్గా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం కానీ నిజంగానే భయమేస్తుంది యాక్చువల్లీ ఒకసారి చూడండి ఇటు ఆ షాప్ వాళ్ళని కూడా మనం చూడొచ్చు కంప్లీట్లీ ఆ షాప్ కొంచెం వాళ్ళు అప్పు పెట్టి వాళ్ళ షాప్ని కట్టుకున్నారు కాబట్టి ఓకే కానీ లేదంటే ఇగో ఇంతే ఒకసారి ఆ బైకర్స్ని చూడొచ్చు ఎక్కడి నుంచి భయ ఏడు నుంచి వచ్చిండ్రు ఎక్కడి నుంచి సో ఒకసారి చూడొచ్చు పాపం తప్పని వాళ్ళు ఇంకెవరు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఏం చేయలేనటువంటి లో ఇగో బైకర్స్ కూడా అట్లా సాహసం చేసి వెళ్తున్నారు ఒకసారి చూడండి ఎన్ని గంటలను ఆగాలి ఎంతసేపని ఆగాలి ఎందుకంటే వర్షం ఆగే పరిస్థితి లేదు కాసే భయ్యారణ కాసే అచ్చా ఎటు పోతున్నారు ఎటు పోతున్నారు కృష్ణానగర్ ఏంటి ఇప్పుడే ఇంతేనా బానవర్తి ఇంతేనా ప్రతిసారి ఇంతే ఒకసారి చూడండి ఆ బైకర్ని కూడా వాటర్ నుంచి అవును పడిపోయిందా సో ఇట్స్ ఆ వెరీ కామన్ ఇక్కడ వర్షం పడ్డప్పుడల్లా బండ్లు కొట్టకపోవడం మనుషులు కొట్టకపోవడం వెరీ వెరీ కామన్ ఒక్కసారి చూడండి ఐ వాంట్ మై కెమెరా మ్యాన్ ఆల్సో టు ప్యాన్ కింద ఒక్కసారి మా కింద కూడా ఒక్కసారి ప్యాన్ చేయి ినీనాతో ఒక్కసారి పాన్ చేయి మీ కాళ్ళు పాన్ చేసుకో మా లెగ్స్ చూడండి మేము ఇంకా కొంచెం లోపలికి పోతేనా అంతే సంగతులుగా మేము కూడా వాళ్ళలాగా ఆ సగం వరకు మునిగిపోవాల్సిందే ఇదే ఘాటిగా గంట అవుతుంది వర్షం పడుతుంది సేమ్ స్పీడ్ సేమ్ ఫ్లో ఇట్లాగే పడుతుంది ఐ డోంట్ నో ఏమవుతుందో తెలియదు కొత్త కార్ మరి వెళ్తాడా లేదా తెలియదు చూడాల్సిందే బికాస్ ఆల్రెడీ ఒక కార్ ఆగిపోయింది ఆ పక్క నుంచే పోయే ప్రయత్నం చేస్తున్నారు ఆ పక్కన ఓ గాడ్ ఆ కార్ అయ్యో బైక్ పడిపోయింది ఒక్కసారి చూడండి ఇది క్లియర్ కావడానికి చాలా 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 టైం పడుతుంది చాలా టైం పడుతుంది బసెస్ అన్నీ పాపం పిల్లల్ని తీసుకొని వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఇంటికి చేర్చే క్రమంలో వర్షం అందుకుందైతే అసలు ఎక్కడా కూడా ఆగుతలేదు మీరు చూడండి ఒకసారి ఈ షాప్ వాళ్ళని చూడండి ఐ థింక్ పవర్ పోయింది కరెంట్ పోయింది వాళ్ళ వస్తువులన్నీ కూడా లోపలికి పెట్టుకుంటున్నారు కంప్లీట్గా ఒకసారి మన బ్యాక్ బ్యాక్ త్రీనాథ్ ఒక్కసారి హైడ్రా వెహికల్ అండ్ ఇంకా కొన్ని వెహికల్స్ యాక్చువల్ యాక్చువల్లీ వాళ్ళు పోదామా లేదా అని ఆలోచించింది ఇప్పటి వరకు బట్ ఈ వాటర్ చూసిన తర్వాత మాత్రం ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నారు వేరే వేరే మార్గాల ద్వారా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు కానీ మొత్తం సిటీ అంతటా కూడా ప్రస్తుతం ట్రాఫిక్ జామ్ పూర్తిగా ట్రాఫిక్ జామ్ సిటీలో మీరు ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి ఉంది భారీ అంటే అత్యంత భారీ వర్షం పడుతోంది కంప్లీట్గా ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో హైడ్రా రంగంలోకి దిగింది జీఎస్ఎంసీ రంగంలోకి దిగింది అయినా సరే వాటర్ ఫ్లో ఇంత కూడా తగ్గట్లేదు జస్ట్ ఐదు నిమిషాలు అవుతుంది ఒక్కసారి మా కాళ్ళని కాళ్ళని ప్లాన్ చేసి చూపెడతాం ఒకసారి చూడండి ఇంతకుముందు మీకు కనిపించాయి కదా వాటర్ ఇప్పుడు చూడండి కంప్లీట్లీ మా పాదాలు అసలు కనిపించట్లేదు మీకు మీకు కనిపిస్తుంది కదా రెయిన్ కూడా ఎంత ధాటిగా ఎంత భారీ వర్షం పడుతుందో మీరు ఒక్కసారి గమనించుకోవచ్చు ఎవ్వరు కూడా ఎవరైతే ఇప్పుడు సిటీలో అటు నుంచి ఇటు జర్నీ చేద్దాం అనుకుంటున్నారో మీకు ఎమర్జెన్సీ లేదనుకోండి దయచేసి బయటకు రావద్దు ఈ విజువల్ చూసిన తర్వాత అయినా దయచేసి బయటకు రాకండి కొన్ని కిలోమీటర్స్ మేర ఇదే ట్రాఫిక్ జామ్ మనకు కనిపిస్తోంది అన్ని రోడ్స్ కూడా ట్రాఫిక్ జామ్ దయచేసి ఇంట్లో నుంచి ఎవరు బయటికి రావద్దు ఈ రోజు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది కానీ ఇంత ఆన్ ఆఫ్ సడన్ ఇంత కుంభవృష్టి పడుతుందని ఎవరు కూడా అనుకోలేదు ఒకసారి చూడండి కార్ వెళ్ళాలా లేదా అన్న ఆలోచనతోనే బ్యాక్ వెళ్ళిపోతున్నారు ఎందుకంటే చెరువుల నుంచి ఏ అయినా వెళ్తుందా వెళ్ళదు కదా సేమ్ ఒకసారి చూడండి చెరువే ఒక్కసారి కార్ ఇంజన్లోకి వాటర్ పోయాయి అంటే అంతే ఇక మధ్యలో ఆగిపోవాల్సిందే మధ్యలో ఆగిన తర్వాత ఇంకా ఎటు పోలేము ఏ దారి ఉండదు అన్ని దారులు మూసుకపోతాయి దానికంటే బెటర్ తగ్గేంత వరకు ఎక్కడన్నా ఆగి చూసి లేదంటే ఏదైనా ఆల్టర్నేట్ మార్గాన్ని చూ చూసుకోండి అని చెప్దామన్నా కూడా రావట్లేదు బికాస్ మొత్తం సిటీ అంతా కూడా ఇదే వర్షం పడుతుంది సో ఆల్టర్నేట్ మార్గాలన్నీ కూడా ఇప్పుడు ట్రాఫిక్ జామ్తో నిండిపోయాయి కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చేమో ఇక్కడ నుంచి వెళ్దామేమో అన్న ఆలోచన చేస్తే మాత్రం దయచేసి ఆ ఆలోచన మానుకోండి ఇంకా వర్షం పెరిగింది అత్యంత భారీ వర్షం కురుస్తోంది దయచేసి ఎవరు కూడా బయటకు రాకండి ఇది బిగ్గెస్ట్ వార్నింగ్ యాక్చువల్లీ ఈ లోతట్టు ప్రాంతాల సిచ్యువేషన్ ఏంటి ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది యాక్చువల్లీ సీఎం రేవంత్ రెడ్డి కూడా యాక్చువల్లీ క్యాబినెట్ సమావేశం జరుగుతోంది బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ సిటీలో వర్షం ఇంత భయంకరంగా పడుతోంది ఆల్రెడీ రెండు గంటలు అవుతోంది కాబట్టి సీఎం కూడా అందరికీ హై అలర్ట్ ఎమర్జెన్సీ టీమ్స్ అన్నింటినీ కూడా హై అలర్ట్ చేసిర్రు జీహెచ్ఎంసీ అఫీషియల్స్తో మాట్లాడుతున్నారు హైడ్రా అఫీషియల్స్ని అలర్ట్ చేసినారు అట్లాగే ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఓల్డ్ బిల్డింగ్స్ని ఎప్పుడైతే గుర్తించిండ్రో ఆ వాటిలో అన్నిటిని అంటే అందులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాల్సిందిగా కూడా ఇప్పుడు మరోసారి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసిన పరిస్థితి పాపం చూడండి ఒకసారి అంతే ఇంకా అటు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇంకా ఏమైపోయినా సరే వెళ్ళాల్సిందే అని అనుకున్న వాళ్ళు మాత్రం అట్లా బైక్ ఆగిపోయినా కార్ ఆగిపోయినా సరే వెళ్తున్న పరిస్థితి ఇప్పటివరకు మధ్యలో మనకు ఈ డివైడర్ కనిపించింది ఇప్పుడు అసలు ఆ డివైడర్ కూడా కనిపించట్లేదు ఒకసారి మా పాదల్ని ఒక్కసారి చూడండి మేము అసలు ముందుకు కదల్లేని పరిస్థితి ఇప్పుడు ఇంకా చూడండి పూర్తిగా పెరిగిపోయింది వాటర్ ఫ్లో అనేది పెరిగిపోయింది సో ఇడి సిటీ అంత జామ్ ఉంది సార్ ఎంత అలా? hoga 2 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ ఎనటి ట్రాఫిక్ జామ్ ఆ ట్రాఫిక్ జామ్ ఐంది 2 కిలోమీటర్స్ కాకపోతే అందరూ ప్రయత్నం చేస్తున్నారు గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది ఎక్కడెక్కడ ఇక్కడ డ్రైనేజ్ ఉన్నాయో ఇక్కడెక్కడ లీకేజ్ అయిందో అవి తీసేస్తున్నారు ఆ వ్యక్తి ఉన్నాడా ఉన్నారు కార్లో ఉన్నారు అక్కడ కార్లు కారు కూడా అక్కడ ఆగిపోయింది ఆ వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ కార్లో సో ఓకే ఓకేనండి సో ఇది ఇది సిచ్యువేషన్ అనమాట కంప్లీట్లీ వర్షం ఇగో చూడండి ఒక్కసారి నన్ను చూడండి కంప్లీట్లీ మునిగిపోయింది లోపల క్రీనాథ్ లోపలరా లోపలరా సో ఇంత దారుణంగా ఇగో ఇదే సిచ్యువేషన్ సిటీ అంతటా ఉంది సో దయచేసి ఎవరు కూడా బయటకు రాకండి ప్లీజ్ దయచేసి ఎవరు కూడా బయటికి రాకండి ఒకసారి బైకర్స్ని చూడండి అందరు కూడా ఏమో వెళ్తుందేమో ఇల్లుకెళ్ళి వెళ్దామా అన్న ప్రయత్నంలో భాగంగానే వీళ్ళేదో చూస్తున్నారు కానీ అంత సిచ్యువేషన్ అయితే లేదు ముందుకు కదిలే పరిస్థితి అసలే లేదు అత్యంత దారుణంగా హైదరాబాద్లో రోడ్లు మారిపోయాయి ఒక్కసారి చూడండి హైడ్రా ఆఫీషియల్ మనకు కనిపిస్తున్నారు ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సర్ సర్ ఏ అదే అన్ని టీమ్స్ అన్ని అలర్ట్ ఉంది మేడం అన్నిటి దగ్గర పాయింట్స్ అన్ని దగ్గర పాయింట్స్ అన్ని దగ్గర పంపు పెట్టి వాటర్ చేస్తున్నాం సార్ కొన్ని కొన్ని ఏరియాలో మ్యాక్సిమమ్ ఇక్కడ ఇటు బంజాలయర్స్ జూబ్లీ హిల్స్ ఇక్కడ కూలి సైడ్ ఉంది అటు సైడ్ ఎక్కువ వర్షం లేదు మేడం సంబంధించిన అఫీషియల్ చెప్తున్నటువంటి మాట ఇది సో బంజారా హిల్ జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతంలోనే కంప్లీట్లీ కుంభ వృష్టి వర్షం పడుతుంది కుంభ వృష్టి సో అందుకే ఈ సిచ్యువేషన్ ఉంది వాటర్ లాగింగ్ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసే ప్రయత్నం జరుగుతోంది కానీ ఇంత కూడా వర్షం సరే వర్షం నీళ్ళు కొంతమేర తగ్గిన మళ్ళీ ఇంత భారీ వర్షంతో ఫుల్ అంటే ఫుల్గా వాటర్ వస్తూనే ఉన్నాయి ఇది యూసఫ్ ప్రాంతానికి సంబంధించిన ఒక్క యూసఫ్గూడ ప్రాంతానికి సంబంధించిన రోడ్ ఇది అంటే కృష్ణానగర్ నుంచి ఇటువైపు టువర్డ్ సమీర్పేట వెళ్ళేటటువంటి దారి ఇది కృష్ణానగర్ అట్లాగే శ్రీనగర్ కాలనీ టచ్ చేస్తూ ముందుకు వెళ్తే మనకు కంప్లీట్లీ అమీర్పేట్ పంజాగుట్ట రోడ్ నచ్చవుతుంది ఆ దారి ఇది ఇక పూర్తిగా చెరువుగా మారిపోయింది పాపం చూడండి ఒకసారి స్కూల్కి సంబంధించిన బస్ వెయిట్ చేసింది వెయిట్ చేసింది ఇంకా లాభం లేదని బ్యాక్ వెళ్ళిపోతుంది ఇంకా రివర్స్ తీసుకొని బ్యాక్ వెళ్ళిపోతుంది ఒకసారి చూడండి బైక్ మనం మీరు వీడియోలు చేయడం అక్కడ గేటు అడిగే వస్తాయి ఇటు చాలా చాలా కొంచెం ముందు పోయి ఆ పన్ను కనిపిస్తుంది ఇంత కూడా గ్యాప్ ఇవాళ ఎన్ని ఎన్ని చోట్ల పడవలేసుకొని తిరుగుతారు